అట్లా చెప్పింది ఆడు నిలిపిందా సో మదనపల్లి మళ్ళీ వర్షము ఏమాత్రం తగ్గటంలా ఎవరన్నా వచ్చేటోళ్ళు పట్ల కప్పుకొని రండి మన సబ్స్క్రైబర్లు రైతులకు ఇదే రిక్వెస్ట్ ఎప్పుడు చేసేది ఈ వర్షాకాలం కాదు ఎండాకాలమే కానీ ఈసారి రుతుపవనాలు కూడా చాలా వేగంగా కదులుతాయి సో అందువల్ల వర్షం కూడా భారీ వర్షము సో ప్రజెంట్ నేను వచ్చేసి మదనపల్లి ఇది సొసైటీ కాలనీ ఐడియా ఉంది కదా లోపలికి టౌన్ లోపల అయితే ఉన్నాను సో అంగల్లో కూడా కొంచెం ఇప్పుడు భారీ వర్షం అంటున్నారు కానీ అది భారీ వర్షమా లేదా లైట్గా పడుతుంది అనేది తెలియదు ప్రస్తుతానికి అయితే అంగల్లో కూడా వర్షం అయితే పడతాం దాంతోపాటు మనం మదనపల్లి కూడా కొంచెం భారీగానే పడుతుంది మీరు కూడా చూడొచ్చు సో ఎవరన్నా కాయలు తీసుకొచ్చేటోళ్ళు ఆ పట్లు కప్పుకొని రండి ఈవెందు మీ ఇంటికాడ వర్షం పడకపోయినా పర్లేదు ఇబ్బంది ఏం లేదు మధ్యలోకి వచ్చినా కూడా ఇబ్బందే కదా సో నేను చెప్పే సజెషన్ ఇది మీకు సో మీకు ఇంకేమన్నా డిసిషన్స్ తీసుకునే అడుగుంటే తీసుకోండి ఎందుకంటే పట్ల కప్పుకొనే రాండి వర్షం పడినా పడకపోయినా మనకి మళ్ళీ ఎడగాల్సి ఉండే తీసుకుందాం అంగల్లో అంగల్ కానివ్వండి అలాగే మన మదనపల్లికి వచ్చేటోళ్ళు కానివ్వండి ఇది ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు పడితే మనకే ఇబ్బంది కాయలు ఖచ్చితంగా కొంచెం సైనింగ్ తగ్గుతుంది సో నేను చెప్పే సజెషన్ మీ అందరికీ ఏదో ఇది పని లేక చెప్తాను అనుకోదండి మీకోసం మాత్రమే నేను చెప్తాను వేరే వాళ్ళకి ఎవరికి చెప్పం కదా ఇది నేను చెప్పే సజెషన్ మీకు వచ్చేసి మూడు గంటల రెండు నిమిషాలు అయితే ప్రస్తుతానికి అయితే టైం అయితే అవుతుంది ఇది భారీగా ఉంటుందా లేదా మరింతసేపు ఎంతసేపు ఉంటుందో చూడాలి ఏదో ఈ వారం అంతా వర్షాలు పడతాయి అంటా ఉన్నారు ఎస్పెషలీ మన రాయలసీమ జిల్లాలు రాయలసీమ అంటే అన్నమయ్య అలాగే అనంతపురం సత్యసాయి జిల్లా ఎస్పెషలీ ఈ జిల్లాలు కొంచెం భారీగానే అని చెప్తున్నారు మరి ఎంతవరకు ఉంటాయి అనేది తెలీదు మీకు తెలిస్తే చెప్పండి ఓకేనా కమెంట్ సెక్షన్ ఆన్లో ఉంటుంది మీరు ఇవాల్సిన ఇప్పుడు ప్రస్తుతానికైతే మదనపల్లి కొంచెం భారీగానే వర్షం వచ్చేసి సో ఎంజేయాలి పడుతుందో తెలియదు చూద్దాం ఒకవేళ చాలాసేపు పడితే నేను పోస్ట్ పోస్టర్ క్రియేట్ చేస్తాను చూడండి భారీగా పడిందని ప్రసానికి అయితే కొంచెం భారీగానే వర్షం వచ్చేసి ఇది ఇన్ఫర్మేషను ఇంకా అంగల్లో కూడా ప్రసానికి ఇదే రేంజ్లోనే ఉందని సమాచారం అయితే ఉంది ఇప్పుడే ఫోన్ చేశాను అంగల్కి ఇది మన వర్షం సంబంధించి అప్డేట్ అంగల్లో కూడా భారీ వర్షం అంట అఫీషియల్ కన్ఫర్మేషన్ అంగల్లో కూడా కొంచెం భారీగానే పడుతుంది మన మదనంపల్లి కూడా